భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం మళ్లీ పెరుగుతోంది. గత 2 రోజుల క్రితం క్రమంగా పెరుగుతూ 51.6 అడుగులకు చేరుకున్న గోదావరి నీటిమట్టం మంగళవారం నుంచి క్రమంగా తగ్గుతూ వచ్చింది. రాత్రి 45 అడుగుల వద్ద ప్రవహించిన గోదావరి నీటిమట్టం మళ్లీ పెరుగుతూ ఈ రోజు ఉదయం 9 గంటలకు 47.3 అడుగులకు చేరింది. గోదావరి నీటిమట్టం పెరగడంతో భద్రాచలం వద్ద స్నానఘట్టాలు, కళ్యాణకట్ట ప్రాంతాలు వరద నీటిలోనే మునిగి ఉన్నాయి. దుమ్ముగూడెం మండలం వద్ద సీతవాగు ఉధృతంగా ప్రవహించడంతో పర్ణశాల వద్ద నారచీరల ప్రాంతం వరద నీటిలోనే మునిగి ఉంది. చర్ల మండలంలోని తాలిపేరు జలాశయానికి ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న వరద వల్ల 25 గేట్లను ఎత్తి వరద నీటిని దిగువన ఉన్న గోదావరి నదిలోనికి విడుదల చేస్తున్నారు. నీటి మట్టం పూర్తిగా తగ్గకపోవడం వల్ల భద్రాచలం నుంచి విలీన మండలాలకు వెళ్లే ప్రధాన రహదారులపై ఇంకా వరద నీరు నిలిచి ఉంది. గత 4 రోజుల నుంచి చింతూరు, కూనవరం, వీఆర్పురం విలీన మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి.